Welcome to Manrobo. రచయిత సృష్టించే కథ పాఠకుల హృదయాల్లో నిలిచిపోతుంది. రచయిత సృష్టించే పాత్రలు, వాటి తాలూకు ఎమోషన్స్, మలుపులు పాఠకులకు, ప్రేక్షకులకు, శ్రోతలకు ఉత్కంఠభరితమే. ఆ కథలో ఒక మలుపు ఆ రచయిత జీవితాన్నే మలుపు తిప్పితే, తను సృష్టించని కథలో ఊహించని విషాదం అతన్ని చుట్టుముడితే, అలాంటి కథ ఒకటి ఇప్పుడు చెప్తాను. అతను ఒక ప్రముఖ రచయిత. రెండు తరాల పాఠకులను తన అక్షరాలతో కట్టిపడేసిన అక్షర మాంత్రికుడు. ఎన్నో నవలలు, కథలు, టీవీ సీరియల్స్కు సంభాషణలు, సినిమాకు కథలు అందించాడు. అతని బాల్యం విధాత సృష్టించిన వివర్ణ వర్ణ చిత్రం. తను కన్ను తెరవకముందే తండ్రి కన్ను మూశాడు. తను కన్ను తెరిచిన తర్వాత తల్లి కన్ను మూసింది. అమ్మ ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. అమ్మ రూపం అతనికి తెలియదు. చిత్రంగా వినాయక చవితి రోజే పుట్టాడు. అందుకే తన పేరులో ఆ గణపతిని చేర్చుకున్నాడు. కానీ ఆ వినాయకుడు తల్లి పార్వతి ఒడిలో పెరిగితే, ఈ వినాయకుడు సరస్వతీదేవి ఒడిలో పెరిగాడు. చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్న మేనమామ కూతురే అతని జీవన సహచరి అయ్యింది. అతనికి సర్వస్వం తానే అయ్యింది. అప్పుడు లీలగా కనిపించింది అమ్మ రూపం భార్యలో, భార్య చూపించే ప్రేమలో. అమ్మ ప్రేమను పంచింది, భార్యగా సపర్చర్యలు చేసింది. అతని రచనలకు తొలి పాఠకురాలయ్యింది. అతను సాహితీ ప్రపంచంలో తిరుగులేని రచయిత అయ్యాడు. ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. రెండు తరాలకు అభిమాన రచయిత అయ్యాడు. అతని అక్షరాల్లో ఊపిరి పోసుకున్న అక్షరాలు సజీవమై నిలిచాయి. అతను సృష్టించని కథ అతని జీవితంలో మొదలైంది. అతను సృష్టించని విషాదం అతని కథలో చోటు చేసుకుంది. అతని దేహాన్ని సగభాగమై సర్వస్వమై చుట్టేసిన అర్ధాంగి ఇక సెలవని కన్నుమూసింది. ఐసీయూలో ఉన్న భార్యను చూసి అతని మనసు కంటతడి పెట్టింది. ఆ స్వరం, ఈ స్వరం విషాదభరితమైంది. ఆ రచయిత మరెవరో కాదు, తెలుగు పాఠకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఆ లక్ష్మి లేని తొలి వినాయక చవితి అని చెప్తున్నప్పుడు ఆ కంఠంలో వేదన చూసి స్వరం గాద్గదికమైంది. Manrobo శ్రోతల కోసం తన గలం విప్పారు, అంతరంగాన్ని ఆవిష్కరించారు. Manrobo అడిగిన వెంటనే ప్రముఖ రచయిత విజయార్కేతో కలిసి తన భావాలు పంచుకున్నారు. ఇక ఇంటర్వ్యూలోకి వెళ్దాం. తెలుగు పాఠకుల అభిమాన రచయిత, తెలుగు సాహిత్యంలో సరికొత్త సాహిత్య సృజనకు అక్షరాల పరిమళాలు అద్దిన కొమ్మనాపల్లి గణపతిరావు గారికి మిత్రమా వినాయక చవితి శుభాకాంక్షలతో పాటు వినాయక చవితి రోజు పుట్టిన మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thanks VRK గారు. అలాగే Manrobo శ్రోతలకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. పుట్టినరోజు యాదృచ్ఛికమే, కానీ మీ పేరులోనే ఈ కొమ్మనాపల్లి గణపతిరావు గారు అనే పేరు వెనుక ఉన్న కారణం ఏమైనా ఉందా అండి?
అంటే నేను వినాయక చవితి నాడు పుట్టడమే నేను గణపతిగా పిలువబడ్డానికి కారణం. ఎందుకంటే ఆ రోజుల్లో కరెక్ట్గా పుట్టిన తేదీలు నోట్ చేసుకోవడం, ఎక్కడో విలేజ్లో పుట్టినప్పుడు వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండేది కాదు. ఒకవేళ మేము ఎక్కడైనా రాసి పెట్టుకున్నా సరే ఎక్కడో ఏ స్లిప్స్ ఉన్నా ఎక్కడెక్కడో మిస్ అయిపోయి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నన్ను స్కూల్లో చేర్చేటప్పుడు పుట్టినరోజు అనేది క్లియర్గా తెలియదు కాబట్టి పైగా ఏదో పేరుతో పిలిచేవారు. బట్ వినాయక చవితి నాడు పుట్టాననే ఉద్దేశంతోనే స్కూల్లో గణపతిగా పేరు ఎంటర్ చేశారనమాట. అది
ఓకే ఓకే. ఒక మాట, మీరు కంటతడి పెట్టనంటే అడగమంటారా?
తప్పకుండా అడగండి.
ఆ వినాయకుడు పార్వతీదేవి ఒడిలో పెరిగాడు. మరి ఈ వినాయకుడు ఎక్కడ ఎవరి ఒడిలో పెరిగాడు? అమ్మలేని జీవితాన్ని అలాగే ఆ లోటును ఎలా భర్తీ చేసుకున్నారు?
అంటే పుట్టుకతోనే అమ్మ దూరం అయిపోవడం, ఆ తర్వాత నాన్న దూరం అయిపోవడం మూడో సంవత్సరంతో. సో ఇక నేను మిగిలింది ఒంటరిగానే కాబట్టి అమ్మమ్మ పెంచినా ఎవరు పెంచినా చిన్నప్పటి నుంచి నాకు కనిపించకుండా పాలు పెట్టి పెంచింది. ఈ రోజు నేను రచయితగా మారడానికి కారణమైంది సాక్షాత్ సరస్వతీదేవి ఆ తల్లి అనుకుంటుంటానండి.
అద్భుతం, అద్భుతం అండి. అలాగే మీ జీవితంలో అత్యంత ఆనందకరమైన క్షణం, అత్యంత విషాదభరితమైన సంఘటన.
అత్యంత ఆనందకరమైన సంఘటన అంటే ఒంటరితనంతో ఎప్పుడూ నలిగిపోతున్న నాకు ఏ మామయ్య నన్ను చదివించి పెంచి పెద్ద చేశాడు, ఆ మామయ్య పెద్ద కూతురు చిన్నప్పటి నుంచి నా తాలూకా అంతర్మదనాన్నో లేకపోతే నా బాధాకరమైన జీవితాన్నో జాగ్రత్తగా పరిశీలిస్తూ నేను ఎత్తుకుని తిరిగేవాడిని. నాకు మేనకోడలుగా పెరిగింది నా లక్ష్మి, అంటే మా మామయ్య గారి కూతురు.
ఓహో, అంటే మీ మేనకోడలే మీ జీవిత భాగస్వామి.
అవునండి, తనే ఏరి కోరి మరీ నేను తనే నా భార్య కావాలని కోరుకున్నాను. ఎందుకంటే మొట్టమొదట నాకు ఒక ఆత్మీయత ప్రేమ దక్కింది తన దగ్గర నుంచి. కాబట్టి నా బ్రతుకు కూడా తనతోనే పంచుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. అది
భార్యలో కూడా అమ్మను ఈ ప్రపంచంలో ఒక రచయిత కేవలం సృష్టించగలదేమో కానీ మీరు అనుభూతించారు అది. సో అది విషాదకరమైన సంఘటన అదేనా?
ఆ విషాదకరమైన సంఘటన అదే. తర్వాత మీరు అడిగిన రెండో ప్రశ్న బాధాకరమైన సంఘటన అన్నారు చూసారా.
అవును.
మా ఇద్దరు ప్రయాణం చాలా అద్భుతంగా సాగింది. నిజానికి నాకు 11వ నెలలో అమ్మ చనిపోవడంతో మదర్ ఎఫెక్షన్ తెలియదు. కానీ భార్యగా వచ్చిన తను క్రమంగా నేను చేసిన అల్లరికి తప్పులకి అన్నింటినీ క్షమిస్తూ కేవలం అమ్మ మాత్రమే అంతలా క్షమించగలదనే ఆలోచన నాలో కలిగేటట్టుగా ఇంచుమించు నాతో బ్రతుకు పంచుకోవడం కాదు, నన్ను పెంచింది. సో అలాంటి వ్యక్తి ఏప్రిల్ 5వ తారీఖున నా జీవితం నుంచి దూరం అయిపోయింది. సో ఆ మరణం తర్వాత మళ్ళీ ఎక్కడ మా ప్రయాణం మొదలైందో అక్కడికి వచ్చేసినట్టుగా నా ఒక విచిత్రమైన బాధలో మిగిలిపోయాను. అన్నిటికంటే ముఖ్యంగా మా మ్యారేజ్ అయిన తర్వాత ఈ దశాబ్దాల్లో కూడా ఏ రోజు కూడా నేను వినాయక చవితి పూజ అనేది తను లేకుండా చేయలేదు. ఇప్పుడు సినిమాలకు రాసేటప్పుడు మెడ్రాస్లో ఉన్నా ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మీ ఇద్దరం పక్క పక్కన కూర్చుని పూజ చేసుకునేవాళ్ళని. నా చేతే చదివించేది. చాలా ఆనందం ఫీల్ అయ్యేది, ఎందుకంటే అది నా పుట్టినరోజు కూడా కాబట్టి. బట్ అలాంటి వ్యక్తి ఈ రోజు నాకు లేదు. నేను ఒంటరిగా తొలి పుట్టినరోజు అంటే వినాయక చవితి పూజ జరుపుకునే పరిస్థితి. అదే నా బాధాకరమైన విషయం.
మనసును కదిలించే సంఘటన మీ జీవితంలో. బహుశా ఏ రచయితకు ఇలాంటి బాధాకరమైన క్షణాలు ఎదురవ్వలేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు
రాకూడదండి ఎవరికి. అసలు ప్రపంచానికి రచయితలుగా చాలా చెప్తాం కానీ బట్ మన వరకు వచ్చేసరికి అది ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత ఇబ్బందికరమైన మానసిక క్షోభని సృష్టిస్తుందో ప్రాక్టికల్గా నేను తెలుసుకుంటాను క్షణాలు ఇవి.
మీతో దాదాపు 3.5 దశాబ్దాల మీ భాగస్వామి మీ ప్రయాణం,
లేదండి, సుమారు 5 దశాబ్దాలు.
5 దశాబ్దాల ప్రయాణం. ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది? ఈ క్షణం ఇలాగే ఉండి మీకు ఏదైనా మళ్ళీ మీకు తిరిగి రావాలని ఆ వినాయకుడే ప్రత్యక్ష మిమ్మల్ని కోరుకుంటే కోరుకునే ఒకే ఒక వరం ఏంటండి?
నా భార్య నాకు ఇమ్మంటాను అంతే.
ఇది చాలు మీ జీవితానికి.
ఇంకా వచ్చే అందరూ అంటుంటారు చూసారు పెద్దలు, 7 జన్మల దాకా అని. అది లేడీస్కి అన్వయించుకుంటూ మాట్లాడతారు తప్ప, బట్ నాకు మాత్రం నేను ఎన్ని జన్మలు ఎత్తినా సరే తనే భార్య కావాలని కోరుకుంటున్నాను. కారణం, నేను తన చివరి దశలో ఎక్కువ భార్యని చూడలేదు, అమ్మని చూశాను.
అద్భుతం.
అలాగే లాస్ట్ తను సిక్ అయిన 2-3 years కంటిన్యూస్గా తనకు నేను సర్వీస్ చేసినప్పుడు చాలా గర్వపడ్డాను, ఆనందపడ్డాను. తర్వాత ఏ రోజు పేరు పెట్టి లక్ష్మి అని పిలవలేదు. ఆ 3 సంవత్సరాలు అమ్మ అని పిలిచేవాడిని. ఎందుకంటే తను సిక్ అయిపోయి ఆయన బాధపడుతున్నానన్న ఆత్మన్యూనత భావంతో ఉండకుండా నేను చాలా ప్రేమగా అమ్మని కేర్ టేకర్ ఉన్నా, ఫిజియోథెరపిస్ట్ వచ్చినా, ఎవరు డాక్టర్లు ఇచ్చినా, ఎవరు ఎంత ట్రీట్మెంట్ చేసినా ఈ ప్రేమగా నేను అమ్మాయిని పిలిచేవాడిని. తను చాలా ఆనందపడేది. ఏంటంటే అనారోగ్యం నుంచి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నార్మల్ స్టేజ్ తీసుకురాలేకపోయినా కనీసం తను బ్రతికినంతకాలం నన్ను, అంటే తనకున్న ఇద్దరు కొడుకులతో పాటు నన్ను పెద్ద కొడుకుగా ట్రీట్ చేయాలనే ఫీలింగ్తో ఎప్పుడూ అమ్మాయి పిలిచేవాడిని. తన కళ్ళ నుంచి ఆ కళ్ళు చెమ్మగిలినప్పుడు చూసి ఆనందపడిపోయేవాడిని.
రెండవ చివరి భాగం రేపటి ఎపిసోడ్లో ఇదే సమయంలో.